హాయ్ అండి, ఇదిగోండి దీపావళికి కొత్త బట్టలు మా నాన్నగారు తీసుకొస్తారని మీకు చెప్పాం కదా. మా నాన్నగారు అయితే కోరుమావుడు దాకా వచ్చారండి. గుడాన అంటే మా అమ్మాళ్ళకి తెలిసిన కొట్టుందంట. అంటే మా అమ్మ వాళ్ళ అంతమంది గుడి మీద వెళ్తారు. తాడేపల్లి గుడి, మోదుగుంట, మెట్టపల్లి గుడి ఉంటుంది మయ్యాన. ఇంకా అది దగ్గరలో ఉంటుంది కదా అని మా అమ్మ కొంటానంది. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందండి మాకు, టైట్ డబ్బుల గురించి ఇప్పుడు వ్యాపారం డల్గా ఉంది. ఇంకా మేము బట్టలు గట్ట కొనము, ఇవాళ సింపుల్గా తెప్పించేద్దామని అనుకుంటే నేను కొంటాను అమ్మన్నారు మా నాన్న. మా నాన్నగారు మా అమ్మాయిలు పొద్దున్న గుడి మీద తీసుకొచ్చేసారంట. అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోద్ది కదా అని కోరమావుడు మా ఆయన గారు అయితే వెళ్ళారు. కోరమావుడు వెళ్ళి మా నాన్న కోరమావుడు దాకా వచ్చాడు. వచ్చారు ఇంకా తీసుకొచ్చారండి బట్టలు. చూడండి, ఇదిగోండి, నాకు కాదు మా పిల్లలకి. నేను ఎలా పెట్టుకున్నానని నాకు అనుకుంటారు మీరు. ఇదిగోండి, ఇవి అయితే ఇప్పుడైతే ఇలా స్థలాన్ని వేస్తున్నాను. నేనైతే తలస్నానం చేస్తా అంటే ఈ క్లాత్లు గట్రా రెడీ చేయాలి కదా డీటీలు కొడతాకే, అందు గురించి ప్రముఖులు గారు చూద్దామని పెద్ద అమ్మాయి అయితే అంటేసుకుంది. ఇంక ఇద్దరు ఉన్నారు. తలస్నానం చేసాక వాళ్ళు కూడా బట్టలు వేసుకుని మీకు చూపిస్తారు. ఇప్పుడైతే సేమియా కాసేద్దాం అనుకుంటున్నానండి. గోగు కర్రలో వీటికి మయ్యాన హోల్ పెట్టేసి ఈ వైట్ క్లాత్లు కొత్తది కొత్తది తీసుకుని చుట్టాలి. చుట్టేసి ఇంకా డీటీలు కొట్టించాలి, చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇవి రెడీ చేసుకున్నాం. సేమియా కత్తనుండ. ఇదిగోండి పాలు అయితే పొద్దున్న పోయించుకున్న పాలు అలాగే ఉంచాను. ఇప్పుడు మా పిల్లలకి ఎంత కొద్ది కొద్దిగానే సేమియా అయితే కాసేస్తాను. కొంచెం డీటెయిల్ కొట్టిన తర్వాత లోనికి వచ్చిన తర్వాత తీపి తినాలి. ఇప్పుడు ప్రతి సంవత్సరం స్వీట్ పెట్టేదాన్ని, ఇంకా మనకి ఇప్పుడు అంత ఖాళీ లేదు కదా స్వీట్ చేస్తాకి, ఇంకా అందు గురించి సేమియా అయితే కాసేస్తాం. ఇది తెచ్చారు అయ్యి బాగుంది, బాగా వచ్చింది. సరే
ఈసారి సేమియా బాగా కాయమ్మా.
బాగానే కాస్తాను. వంటగదిలో లైట్ లేదు కదా, ఇబ్బంది అయిపోతుంది లైట్ లేక. సేమియా అయితే రెడీ చేసిన తర్వాత అవి అవి చూడదామండి. ఇప్పుడు చిన్న గిన్నె తీసుకురమ్మా, క్లాత్ అది ప్లాస్టిక్ది బౌల్ లాంటిది ఉంటుంది తీసుకురండి. అందులో వాటర్ నానబెట్టాలి. అదే ఏంటి నూనె స్లోలో వాటర్ అని వచ్చేస్తుంది నాకు. తీసుకురా చిన్న రెండు నాలుగు కావాలండి, అటో రెండు ఇటో రెండు పెట్టుకోవాలి ఇవే క్లాతులు. ఇవైతే ఒక పావు గంట ముందర నూనెలో నానబెట్టుకోవాలంట. నీళ్ళు వచ్చేస్తుంది నాకు పద్దాక. ఇందాక అలాగ చూసారా నీళ్ళు నీళ్ళు అంటున్నాను. అవి ఇద్దరు పిల్లలకి ఇందాక కట్ చేసేసుకున్నాను క్లాత్ కొనుక్కొచ్చి.
నూనెలోను అది ఉండాలి అది. అబ్బాయి ఇవైతే ఒక పావు గంట సోపు నానాలి. ఇంకా ఇప్పుడు టైం అయితే ఐదున్నర అవుతుంది కదా, కొంచెం సోపు నానబెట్టేసిన తర్వాత అప్పుడు ఇవి అయితే పొద్దున్నే చెక్కేసాను కదా, ఇది ఇలా పెడుతున్నాను. అంతలోకి నేను పాలు కాకపోయి ఉంటే సేమియా రెడీ చేసి తీసుకుంటాను. ప్రమిదలు అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు దీపాలు పెట్టుకోవచ్చునండి. కొంచెం మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఒక ఐదున్నర ఆరు అంటే పొద్దు చీకటి పడుతూ ఉన్నాక కొట్టించేయాలంట, అందు గురించి
మందారకులు కోసుకొచ్చేసావమ్మా?
కోసుకొచ్చేసింది. ప్రమిదల కింద పెడతాయి, కడిగేసుకుంటారుగా. ఇంకా రెడీ చేసేద్దాం. ఇవి చిన్ని దీనికి తెమ్మనగా మూత తీసుకురా వెళ్ళి. దువ్వాని దువ్వేసుకున్నాను మా దాని మీద ఎట్రా
సేమియా రెడీ అయిపోయిందమ్మా.
సేమ్ ఎంత కాసిన లోనట్టు ఎత్తనుండు. ఈ కుట్టు వచ్చిన తర్వాత తిందరు కానీ చీకటిగా ఉంటుంది. కరెంటు వాన కదా, పొద్దుంత వాన బాగానే ఉంది కానీ పొద్దున్న పర్లేదు. ఇంకా ఐదు అయ్యేసరికి వాన మొదలైపోయింది. ఇప్పుడు మబ్బుగానే ఉంది. గుమ్మడికాయ అయితే ఇలాగా బద్దల కింద చేసి ఒక్కొక్కటి తీసి ఇలా పెట్టాలమ్మ ఇందులోను.
అవునమ్మా.
అంతేనా?
ఉమ్.
ప్రతి సంవత్సరం మాకు ఇదే ప్రాసెస్ అండి. మాకు ఇలాంటి మనిషికి వచ్చి అటో రెండు ఇటో రెండు అంటే నాలుగు. కూర్చో. ఇటో రెండు ఇలాగా. ఈ చేతికో రెండు. నూనె కారిపోద్ది, అట్ట పట్టుకో.
సరే.
పెద్దగా వచ్చేసింది. ఏం తీసేసారండి ఇందాక?
అవునమ్మా అమ్మా.
కట్టావా? ఇదిగోండి కర్రలు అయితే రెడీ చేసాను మొత్తం. ఇదిగో చూసారా పద్మిని గారు ఎలా రెడీ అయ్యారో సవరం వేసుకుని.
ఇదిగోండి ఇప్పుడైతే కుసుమ పావని నీ సవరం మీద అమ్మా చిన్న చిన్న జల్లక మళ్ళీ సవరాలు ఇవి. నువ్వు రబ్బర్ బ్యాండ్ ఎట్లేదా?
రబ్బర్ పెట్టానమ్మా.
ఎప్పుడో మా నాన్న కొనుక్కొచ్చాడు ఆ గుడ నుంచి. నటువంటి అగ్గి పెట్టించుకుని వస్తాను. మంట అయితే చూపించకూడదు కదా, కొట్టేసి వచ్చేద్దరు కానీ మంట అయితే వీడియోలో పెట్టకూడదు. డీటీలు అయితే అయిపోయినాయి కదా, అది మంట వస్తుంది కదండి వెలుగు కొట్టిన తర్వాత డీటీలు కొట్టిన తర్వాత మంట వస్తుంది కదా, మంట అయితే వీడియోలో పడకూడదు. యూట్యూబ్ వాడు సపోర్ట్ చేయడం మనకి. మంట, బ్లడ్, దెబ్బలాటలు, తిట్లు కట్ట అవన్నీ మనం యూట్యూబ్లో యాడ్ చేయకూడదని నేను ఇంకా అది ప్రాసెస్ పక్కన పెట్టేశాను. పిల్లల ముగ్గురికి డీటెయిల్ అయితే కొట్టించేసాను. ఇప్పుడైతే సేమే కదా, వచ్చిన తీ పెట్టుకోవాలంట. కాసాను కదా ఇందాక ఒక పావు గంట అయింది కదండి కాసి. చూసారు ఎలా చిక్కబడిపోయిందో. స్పూన్ తెచ్చుకుపోయావమ్మ ఇంకోటి చింతల్లి. సేమియా పద్దు కావని.
బాగుంది బాగుందమ్మా.
ఇప్పుడైతే ఇంకా ఈ డీటీలు ప్రాసెస్ అయిపోయింది కదా, దీపాలు అయితే వెలిగించేసి పెట్టేస్తామండి. అక్కడ చూపిస్తాను, మీరు తింటా ఉండండి అమ్మా, నేను అవి పెట్టేస్తాను.
సరేనమ్మా.
అందుకే బాగున్నాయి కదా బట్టలు. మా అమ్మ సెలక్షన్ ఎప్పుడు బెస్టేనండి.
ఇటు తిరిగింది.
బాగా మంచిగా పిల్లలకి అన్నీ సెలెక్ట్ చేసి కొని పంపిద్ది మాకు. ఈ సవరాలు కూడా గుడే నుంచి తెచ్చింది, అక్కడే తీసుకోవద్దు, అన్నీ వాళ్ళే కొంటారు. నేను అంతమాను కొట్టు దగ్గర ఉండటం గురించి ఎక్కడికైనా వెళ్దామన్నా షాపింగ్ చేద్దామన్నా నాకు కుదరదు. ఇంటికాడ కొట్టుకాడ పనులు హడావిడిదే నాకు లైఫ్, ఇంకింతే. ఇంకా అలానే మా వాళ్ళే కొనుక్కుని ఏది కావాల్సినా తీసుకొస్తారు. తల్లిదండ్రులు బిడ్డల క్షేమం చూస్తారంట. అలాగే వాళ్ళు ఉన్న చూపు మాకు ఏ లోటు ఉండదు. మా అత్తయ్య గారు కూడా అంతే, దేనికైనా బాగా చూస్తుంది, మంచిది. కానీ మీ ఇద్దరు తినండి చింతల్లి.
సరేనమ్మా.
కుసుమ బాగుంది. చామంతి పువ్వులు నేను తీసుకొస్తాను. అయితే అక్కడ పెట్టేద్దామమ్మా. నూనె తక్కువే పోసాను, ఎక్కువైపోతుంది.
పువ్వు ఇలా పెట్టకూడదమ్మా, ఎదరకెట్టాలి. కంగారులో పెట్టేశావు.
నీకు కూడా తెలుసా కుసుమా?
తెలుసు.
ఇలా పెట్టాలా?
ఆ, ఎదరు పెట్టు.
కుసుమా అక్కడ పెట్టమ్మా, పట్టుకెళ్ళి జాయిగా. అంతే, చామంతి పువ్వు పెట్టు సరిపోద్ది. అక్కడ పెట్టు. సరే చాలు ఇద్దామా. అయ్యే కప్పులా ఈ మందు తీసుకురండి మందులు. అయ్యో డాడీ తెచ్చాడు కదా మతాబీలు కట్ట, తీసుకురండి. గుమ్మని మీ ముగ్గురికి ఇచ్చేస్తాను. వీళ్ళిద్దరే ఎక్కువ. ఈ పిల్ల అయితే పెద్ద పిల్ల అయితే అంత నాకు ఎందుకులే అనుకుంటుంది. వీళ్ళిద్దరికి కావాలి నేను. ఉండు,
దెబ్బలాడుకో.
నాకు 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 అని కొట్టేసుకుంటారండి. దీపావళి అయితే డీటీలు అయితే కుట్టించేసాను, దీపాలు కూడా పెట్టేశాను. ముందు దీపావళి చేసి దీపారాధన చేసిన తర్వాత డీటీలు కుట్టించాలి అంటే చీకటి పడుతుండగానే కుట్టించేయాలన్నారు. ఇంకా అందుకనే పెట్టేదాకా టైం పడుతుంది కదా అని ఇంక ఇలా పని చూసి దీపాలు అయితే వెలిగించేసాము. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదే, ఇలా జరిగింది మా పండగ. ఇంకా ఇలాగే పట్టుకుని వచ్చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇలా వీళ్ళకి పనిచేస్తాను, వీళ్ళిద్దరికి పంచుతాను. ఆవిడకి అంత ఉండదులేండి, అంత అసలు అడిగే అడగలేదు కూడా. వీళ్ళే ఈ అమ్మాయి అన్ని గుడులు తీసుకెళ్ళినా అక్కడ తీసుకెళ్ళినా ఇక్కడ తీసుకెళ్ళినా కంగారు కంగారు పెట్టేసింది. వీళ్ళిద్దరికి అయితే సగ ఆవిడ కూడా ఏవో రెండు ఇచ్చేస్తాము, వీళ్ళిద్దరు కూడా పంచేస్తాము. ఈరోజు అయితే వీడియో ఇదేనండి. నచ్చితే బాగా లైక్ చేసి
బాయ్ ఫ్రెండ్స్.